అన్నా.
ఏం లే, మళ్ళీ వచ్చిరా?
అన్నా, నిన్న వచ్చి కదా, రేపు రమ్మంటివి.
అటనా?
Your thinking.
సర్లే అయితే రేపు రాఫో.
అన్నా అన్నా, ఏంటికన్నా సతాయిస్తావు నమ్మ? గేర్ల వాళ్ళందరూ ఇచ్చారబ్బా, నువ్వు ఒక్కడివి ఇచ్చలేవు.
సర్లేసి తీయాల.
అన్నా, నిన్న చెప్తాం కదా ఇంటింటికి ఐదు వందలు ఇచ్చారని.
ఇస్తా గాని గణపతి కాడ ఎన్ని ఫోటోలు పూజ చేస్తే అన్ని ఫోటోలు ప్రసాదం ఇస్తారు కదా.
ఏ పెడతాంలేనా?
అట్లే నిమజ్జనం రోజు చిత్రాన్నం పెడతారు కదా.
అన్నా, నీకు కావాలంటే బోగానే మీ ఇంటి ముందర పెడతానా?
ఎంత కావాలంటే అంత తిను.
సర్లే అంటే రాసుకోండి. ఏ రాసుకోలే, ఓ పదకొండు రూపాయలు రాసుకోండి.
అన్నా, నువ్వేంది, నీ రేంజ్ ఏందన్నా? నీ రేంజ్ తగ్గట్టు ఇయ్యనా చందా.
అట్లాంటియా?
అన్నా, యాదో నీ ఫోటో బ్యానర్ తెచ్చుకుందాం అనుకుంటాం కదా అన్న, అట్లా చేస్తావు.
అటనా? సర్లే అంటే గణపతి కూర్చోపెట్టిన కానీ నుంచి అయిపోయిన వరకు ఎంత అయితే చెప్పండి.
ఓ యాభై వేలు అవుతుందనా?
సర్లేసి రాసుకోండి.
అన్నా, ఇప్పుడు అన్న నిజం కదా అన్నా?
ఏ నిజంలే, మాట తప్పని మళ్ళేసిలే.
తేనా డబ్బులు ఇంకా నువ్వే కనపద్దేస్తాం.
ఇంకేం, నా పేరు మీద రాసావు కదా, ఉన్నప్పుడు ఇస్తావో.